మేము ఏం చేస్తామండి బాబు, పేపర్లలో ఏదంటే అది రాస్తూ ఉంటారు. దానికి ప్రతిదానికి మేము ఖండించాలంటే, దాన్ని స్పందించాలంటే చేయలేకపోవచ్చు. పేపర్లో రాసినవన్నీ అబద్ధాలండి. వాళ్ళు ఇష్టానుసారంగా రాసుకుంటారు. ఎప్పుడో జరిగిన వాటిని ఎవరో చెప్తా అన్నారు, ఖండించలేదు దాన్ని.
అవును మేడం.
దాంట్లో నిజం లేదు కాబట్టి నేను ఏం ఖండించలేదు.
మేడం.
ఎమ్మెల్యే గారికి ఒక రూపాయి లేదు, ఆయన ఎప్పుడు డబ్బులు అడిగింది లేదు. అర్థమైందా? ఈ పేపర్ వాళ్ళంతా ఊరికి అనవసరంగా చేసి మా అడ్మినిస్ట్రేషన్ ఇబ్బంది పెడతా ఉన్నారు. మమ్మల్ని చేసుకునింది ప్రజానాయకుడిగా ఆయన ఎమ్మెల్యే గారు పిలిస్తే మేము పోవాల్సి ఉంటుంది.
మేడం.
అక్కడ ఎవరన్నా పబ్లిక్ వాళ్ళ సమస్యలు ఏమన్నా చెప్పినప్పుడు సార్ మాకు ఫార్వర్డ్ చేస్తారు. వాటిని మేము తీర్చగలిగే చేయగలం సార్ అని చెప్తాము. లేనివైతే చేయలేము సార్ అని చెప్తాము. అంతవరకే కానీ ఇంకా ఏ విధంగా కూడా మేము ఏ ఇన్వాల్వ్మెంటు లేదు. మేము ఆ సార్కి డబ్బులు ఇచ్చినారనేది లేదు. ఇట్లాంటి అసత్యమైనవి కానీ నెక్స్ట్ కానీ ఏమన్నా వస్తే ఆ పేపర్ల మీద డిఫమేషన్ సూట్ కూడా వేస్తాను, చెప్తా ఉన్నాను నేను, ఇది పత్రికాముఖంగా తెలియజేస్తాను. ఏం వాస్తవాలు లేవు. ఆ పేపర్లలో, జ్యోతి పేపర్లో వచ్చిన రోజే నేను ఏదో లక్షల కోట్లు తీసుకున్నానని వచ్చినది. నేనేం తీసుకుని లేదు, ఏమి లేదు. తర్వాత మళ్ళీ 2 డేస్ తర్వాత ఎమ్మెల్యే గారు 30 లక్షలు ఇచ్చినారనేది ఆ రోజే నేను ఖండించలేదు. దాంట్లో సత్యం లేదు కాబట్టి ఖండించలేదు. ఇప్పుడు మా ఉద్యోగం మేము చేసుకుంటా ఉన్నాము. సార్ ఉంది, ఎమ్మెల్యే గారికి ప్రోటోకాల్ మేము పోవాలి. ఆయన ప్రజానాయకుడు కాబట్టి ఆయన ఏదన్నా పబ్లిక్ వెళ్తారు ఎమ్మెల్యే గారి దగ్గర కూడా ఏదైనా ప్రాబ్లం వచ్చినప్పుడు. అట్లనే ఈ రోజు కూడా పిలిచినారు, పోయినాము పొద్దున. సార్ ఏదో ప్రాబ్లం చెప్పినారు హౌస్ సైట్స్ అంటే, ఇప్పుడు లేదు సార్ ఆప్షన్ వస్తుంది, ఆప్షన్ వచ్చిన తర్వాత చేస్తామని చెప్పినాము, ఇప్పుడు చేసినాం అంతే. అంతకు మించి ఎమ్మెల్యే గారు కానీ మాకు కానీ ఎలాంటి విభేదాలు లేవు, ఏమి లేదండి బాబు. మేము ఎవరు క్లియర్ చేయాల్సిన అవసరం లే. మేము దీని రాజకీయాలు ఎప్పుడు పోము.
మేడం.
మా ఉద్యోగం మేము చేసుకుంటాం. మా పేపర్ నుంచి వచ్చిన కాడి నుంచి కూడా మా ఉద్యోగం మేము చేసుకుంటాం. సార్ ఎప్పుడైనా పిలిచినప్పుడు రెవెన్యూ సదస్సుకు వచ్చినప్పుడు చెప్తున్నారు, అన్ని చేస్తున్నారు. ఇప్పుడు 8 రెవెన్యూ సదస్సులు అయినాయి. సార్ వస్తున్నారు, ఇవన్నీ అర్జీలు తీసుకోండి తహసీల్దార్ గారు అంటున్నారు, తీసుకుంటున్నాం. అట్లాగే ఈ రోజు కూడా మార్నింగ్ పీజీఆర్ఎస్ ఉంటే కూడా తొందరగా రమ్మన్నారు కాబట్టి వెళ్ళేసి పెట్టి వచ్చినాం అంతే. హౌస్ సైట్ దానంటే నెక్స్ట్ మంత్ వస్తుంది సార్, దాన్ని ఇప్పుడు చేస్తామని అప్లికేషన్ తీసుకొచ్చినాము. వాళ్ళకు కూడా చెప్పడం జరిగింది. అదే వాళ్ళు కూడా సర్లే మేడం అప్పుడు వచ్చి ఇచ్చినప్పుడు ఇవ్వండి అని చెప్పినారు. అంతవరకు అంతే, ఇంకేం లేదు, ఎవరికి ఏం లేదు. సరేనా? మనం ఉద్యోగం.